టికెట్ల మార్పిడి పైన జిల్లాలో సీట్లు మార్పు ఉన్నాయి అంటున్నారు మరోవైపు అనంతపురం జిల్లాలో కూడా చాలా మంది మార్పు ముఖ్యంగా కళ్యాణం సామాజిక సామాజిక న్యాయం ప్రతి ఒక్క కులానికి చేయాలనేది మన ముఖ్యమంత్రి గారు సే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పం కాబట్టి అందులో భాగంగా శరవేగంగా అనంతపురం జిల్లా అదేవిధంగా సత్యసాయి జిల్లాలో కూడా చాలా సీట్లలో మార్పులు చేర్పులైతే జరుగుతూ ఉండేదైతే వాస్తవం సో ఎందుకు ఇది చేసుకుంటున్నామంటే ఒక ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తుంటారు నా బీసీ నా ఎస్సీ నా ఎస్టీ నా మైనారిటీస్ ఈ ఒక సామాజికంగా పరిపూర్ణంగా ప్రతి కులానికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఉండాలి ఎక్కువగా కులాలు ఎక్కడున్నారో అక్కడ సామాజిక న్యాయం కోసం ఈరోజు ఈ మార్పులు అయితే జరుపుతున్నాయి మళ్ళా మన పార్టీ నినాదంపై వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్కు వన్ సెవెంటీ ఫైవ్ అనే నినాదంతో వెళ్తున్నాం ప్రజా సంక్షేమం కొరకు అదేవిధంగా ద వీకర్ అండ్ ద డ్రాప్ అవుట్ అండ్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో ద వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మళ్ళీ జగననే రావాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇది మన బాధ్యత మా జగన్న పైన మన పైన ఉండే ఒక పెద్ద బాధ్యత ఏంటంటే మళ్ళీ వెల్ఫేర్ స్కీమ్స్తో మళ్ళీ ఈ డెవలప్మెంట్ ఖచ్చితంగా ప్రతి కాన్స్టిటెన్సీలో కూడా ఫుల్ ఫ్లెచ్గా హైయెస్ట్ మెజారిటీతో మళ్ళీ వచ్చి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సైడ్ పై నినాదం అయితే పూర్తి చేయబోతున్నాం కాబట్టి అందులో తప్పనిసరిగా మార్పులు చేపలు అయితే ఉన్నాయి కరెక్ట్ మీరు విన్నది వాస్తవం ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ఆదేశం మేరకు కళ్యాణదుర్గంలో వాల్మీకి సామాజిక వర్గానికి చోటు కల్పించాలి అనే ఒక నేపథ్యంలో ఈరోజు పెనుకొండలో నన్ను పోటీ చేయమని అంటున్నారు ఖచ్చితంగా పెనుకొండ నుంచి నేను పోటీ చేస్తున్నాం డెఫినెట్గా ఏదైతే ఈ కళ్యాణదురం నియోజకవర్గంలో నా రాజకీయ ప్రస్థానం అయితే ఖచ్చితంగా కళ్యాణదురంలోనే రెండు వేల పద్నాలుగులో జరిగింది అపోజిషన్లో ఉంటూ మళ్ళీ రూలింగ్లో వచ్చి కళ్యాణదురు ప్రజలందరూ కూడా భారీ మెజారిటీతో గెలిపించినారు వాళ్ళ వాళ్ళందరినీ కూడా ఎప్పుడు కూడా నేను మనస్పూర్వకంగా వాళ్ళకి ఎప్పుడు కూడా కృతజ్ఞతలు ఉంటాను అదేవిధంగా ఏదైతే కళ్యాణదురం డెవలప్మెంట్లో నా లీడర్స్ నా క్యాడర్ మా ప్రజలందరూ కూడా కృషి చేశారు వాళ్ళందరూ కూడా మనస్పూర్వకంగానే ఈ ఒక మీ మా మాధ్యమ ముఖాంతరం మీడియా ముఖాంతం వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ అదేవిధంగా నాకైతే కొత్త రెస్పాన్సిబిలిటీగా ఈరోజు పెనుకొండలు పోటీ చేయమంటున్నారు అధిష్టానం ఏమి చెప్పినా దానికి కట్టుబడి ఉంటాం ఖచ్చితంగా మేమందరూ కూడా మా జగన్ సార్ విధంగా చెప్తారో మా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్తారో దానికి అందరూ కూడా కట్టుబడి ఉంటాం చాలా సంతోషంగానే ఈ కొత్త బాధ్యతకి తీసుకుంటూ మళ్ళీ ఏ కాన్స్టెన్సీలో మనం మాకు పోటీ చేయమంటారో ఏ జవాబారు ఇస్తారో దాన్ని ఫుల్ ఫ్లెజ్గా హండ్రెడ్ కు హండ్రెడ్ పర్సెంట్ మనం చేసుకొని వస్తాం ఎందుకంటే మనం నమ్మే సిద్ధాంతం జగనన్న భగవంతుడు ప్రజలు కష్టం ఇదే సిద్ధాంతం ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా కూడా అక్కడ ఉన్న ఒక్క కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే జగనన్న పార్టీ ఫ్యాన్స్ ఉన్నారు సో ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మార్పులు చేర్పుల్లో కూడా ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్క గడపలో కూడా ప్రతి ఒక్కరు ఎదురు చూస్తూ ఉండేది జగనన్న మళ్ళీ సీఎం కావాలి అని ఆ ఒక మోటివ్తో ఆ ఒక బ్యాక్గ్రౌండ్తోనే ప్రతి ఒక్కరు కూడా ఈ మార్పులు చేపలు కూడా చాలా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ నిండు హృదయంతో స్వాగతిస్తున్నారు నేను మీకు ఒక మాట చెప్తున్నాను బోయా సామాజిక వర్గాన్ని వాల్మీకి సామాజిక వర్గానికి చోటు కల్పించాలి అనే ఒక నేపథ్యంలోనే ఈ మార్పు జరిగింది తప్ప వేరే ఏ దాంట్లోనూ కాదు అని మీ అందరూ కూడా మీడియా ద్వారా సువినియోగం కోరుకుంటున్నాను ఎందుకంటే మీరు ఒకటే గమనించాలి బీసీలకు రాజ్యం అంటే అది జగనన్నతోనే సాధ్యం ఈ ఒక నినాదం ఉంది కాబట్టి బీసీలకు మీరు కూడా చూసిన గత ప్రభుత్వం అయితే ఖచ్చితంగా బీసీలందరూ కూడా గుర్తించిన పరిస్థితి లేదు బట్ మన జగన్ అన్న మన గవర్నమెంట్లో మేము కార్పొరేషన్స్ ఓపెన్ చేసి చాలా కులాలందరినీ కూడా డైరెక్టర్స్ని కూడా అపాయింట్ చేసి ఇంకా ఆ కులాలకి ఎట్లా మెరుగైన సేవ అందించాలి అనే నేపథ్యంలో మనం వర్క్ చేసినాం కులగణన కూడా మనం మొన్న కూడా మీరు చూసిన సీఎం గారు ఆదేశించినారు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా బీసీలకు రాజ్యం జగన్ ఎవరు సాధ్యం ముఖ్యమంత్రి గారు అయితే సామాజిక న్యాయంలో ఖచ్చితంగా ఒక వాల్మీకి సామాజిక వర్గానికి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు చెప్పినారు వాల్మీకి సామాజిక వర్గంలో ఏ ఎవరు వస్తారు అనేది ముఖ్యమంత్రి స్ట్రాటజీ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా మనం చెప్పేది ఒకటి మార్పులు చేర్పులు అయితే చాలా నిండ రం సాగిస్తున్నాము హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ క్యాడర్ ఎక్కడున్నా కూడా మన జెండా అజెండా జగన్ అన్న ఫ్యాన్ గురుతుంది దేనికే పనిచేస్తాం మీరు చూస్తారు ఇంకా రెండు మూడు రోజుల్లో కూడా డిఫరెంట్గా టీడీపీ వాళ్ళు ఇక్కడ బడికి రెండు చెత్త వేరే చోట ఎలా కనుక్కుంటారో మన ఇంట్లో చెత్త పక్కన వేస్తే సుగంధం అయిపోతుందని కలిసి ఇప్పుడు ఇక్కడ మీరు బంతిరు క్రైటీరియా తీసుకున్నారా జగన్ గారు లేదంటే సామాజిక సామాజిక న్యాయాన్ని క్రైటీరియా తీసుకురా అంటే బంతి సోమల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్